ముందుగా ఈ ప్రకృతిని నడిపిస్తున్నటువంటి పంచభూతాలకు అలాగే ఈ ప్రకృతికి కోటి దండాలు తెలియజేసుకుంటూ మనం జీవామృతం ఏ విధంగా తయారు చేయాలనేది ఈరోజు నేను మీకు వివరించబోతున్నాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే మన దగ్గర ఉన్నటువంటి పంటకి అనుకూలంగా మనం జీవామృతం తయారు చేసుకోవాలి. ఎందుకంటే జీవామృతం అనేది మనం తయారు చేసిన తర్వాత మ్యాక్సిమం 15 డేస్ నిల్వ అనేది ఉంచగలుగుతాం. 15 డేస్ తర్వాత అది చెడిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం మన దగ్గర ఉన్నటువంటి పొలానికి సరిపడా తక్కువ మోతాదులో ఎక్కువ విస్తీర్ణంలో చేసేవాళ్ళు ఎక్కువ చేసుకోవచ్చు. తక్కువ మోతాదులో ఒక ఇంటి కొరకు లేకపోతే ఒక అరెకరా చేసే వాళ్ళకి తక్కువలో చేసుకుంటాం కాబట్టి వాళ్ళకి నేను 100 లీటర్స్ నేను చేసి మీకు వివరించబోతున్నాను. ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ఈ జీవామృతానికి మనం ఏదైతే ఎంచుకున్నామో ముందుగా మనకి వీలైతే ఉన్నట్లయితే మట్టి పాత్ర ఉపయోగించవచ్చు. అది లేనట్లయితే మనకి ఈ విధంగా డ్రమ్ అనేది వాడచ్చు. ఈ డ్రమ్ముని మనం ఎటువంటి డస్ట్ లేకుండా చేసిన తర్వాత మనం దీనిలోని 100 లీటర్స్ మనం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి దీనిలో ఒక 85 లీటర్స్ వాటర్ అనేది మనం తీసుకోవాలి.
85 లీటర్ల వరకు కూడా మనం ఫిల్ చేసుకోవడం జరిగింది. దీనిలో ఇప్పుడు మనం జీవామృతం తయారు చేయడానికి ముందుగా మనకు కావాల్సింది దేశీయ ఆవు పేడ 5 కేజీలు, అలాగే దేశీయ ఆవు మూత్రం 5 లీటర్లు, అలాగే 1 కేజీ శనగపిండి, అలాగే 1 కేజీ బెల్లం. ఈ బెల్లం మనం ద్రావణం చేయడం జరిగింది. అలాగే పిడికిడి మట్టి, ఈ మట్టిని కూడా ద్రావణం చేయడం జరిగింది. త్వరగా దానిలో మిక్స్ అయిపోయి మంచిగా అంతటా మంచిగా కలవడం జరుగుతుంది కాబట్టి ముందుగానే ద్రావణం చేసుకోవడం జరిగింది. పేడ కూడా మనం డైరెక్ట్గా దానిలో వేయకుండా ముందుగా ఈ వాటర్లో కలుపుకొని మనం వేసుకున్నట్లయితే
మనం అనుకున్నట్టుగా 100 లీటర్లు జీవామృతం తయారవడం జరుగుతుంది. ఈ బెల్లం ద్రావణాన్ని దానిలో కలపడం జరుగుతుంది. ఒక్కొక్కటి పోసుకున్నప్పుడు మనం ఈ విధంగా కలియదిప్పాలి. అప్పుడే మనకి జీవామృతం మంచిగా కలవడం జరుగుతుంది. అలాగే మట్టి ద్రావణం కూడా పోయడం జరుగుతుంది.
అలాగే ఈ 5 లీటర్లు మూత్రం కూడా మనం పోసుకోవాలి. ఇది దేశీ ఆవు మూత్రం అండి. ఈ 5 లీటర్లు కూడా. ఈ ఆవు మూత్రం ఎంత పాతదైతే అంత మంచిదండి. మనకి అవకాశం ఉన్నంత వరకు పాత మూత్రమే వాడండి. లేని ఎడల మనం జీవామృతం తయారు చేసుకోవాలనుకున్నప్పుడు కలెక్ట్ చేసుకున్నా పర్లేదు, ఉన్నట్లయితే పాతది వాడండి. దీనిలోనే మనం ఈ శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా దానిలో వేసినట్లయితే ఈ శనగపిండి అనేది ఉండలు కట్టుకోవడం జరుగుతుంది. సో మనం ముందు దీనిలోనే మనం వేసుకొని ద్రావణంలాగా అయిన తర్వాతనే మనం దానిలో వేసుకోవాలి. మీరు చూడొచ్చు, ద్రావణం మంచిగా కలిసిపోవడం జరిగింది, ఉండలు కట్టకుండా. సో ఇటువంటి ద్రావణాన్ని మనం ఈ తయారు చేస్తున్నటువంటి ఈ మిశ్రమంలో కలుపుకుందాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పేడని, దేశీయ ఆవు పేడని ఈ విధంగా మనం ముందుగా వాటర్లో మిక్స్ చేసుకొని మంచిగా కలిసిన తర్వాత మనం దానిలో వేసుకున్నట్లయితే మనకి ఉండలు లేకుండా కలిసిపోవడం జరుగుతుంది.
మీరు చూడొచ్చండి. మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం ఈ జీవామృతం అనేది రెడీ అవడం జరిగింది. మనం 100 లీటర్లు జీవామృతం తయారు చేయడానికి మనం వాడినటువంటి వస్తువులు మీరు చూసుకున్నట్లయితే 85 లీటర్లు వాటర్ కావాలి మనకి. అలాగే దీనితో పాటు 5 లీటర్లు దేశీ ఆవు మూత్రం, ఎంత పాతదైతే అంత మంచిదండి. అలాగే దేశీ ఆవు పేడ 5 కేజీలు, ఎంత ఫ్రెష్ పేడ వాడితే అంత మంచిది. మనం ఏ రోజైతే జీవామృతం ప్రిపేర్ చేస్తున్నామో ఆ రోజు పేడనే మనం వాడాలి. లేదనుకుంటే ఆ పేడ మనకు సరిపోనట్లయితే ఆ రోజు ముందు రోజు రాత్రి వేసినటువంటి పేడను వాడవచ్చండి. తర్వాత కేజీ 2 బద్దలు ఉన్నటువంటి శనగపిండి అవ్వచ్చు, లేదా మినప్పిండి అవ్వచ్చు, అలసందలు అవ్వచ్చు, లేదా ఇవన్నీ కలిపి ఆడించినటువంటి పిండినైనా సరే మనం వాడవచ్చండి. ఇది నత్రజని ఫామ్ చేయడానికి మనకి ఈ పిండి అనేది ఉపయోగపడుతుంది. అలాగే మన గట్ల మీద ఉన్నటువంటి కెమికల్ కలవని మట్టి ఒక పిడిగుడు వాడాలండి. ఈ 5 మిశ్రమాలు దేశీ ఆవు మూత్రం, దేశీ ఆవు పేడ, శనగపిండి, కేజీ బెల్లం. కేజీ బెల్లం మనకి నల్ల బెల్లం వాడాలండి, కేజీ బెల్లం, అలాగే పిడికిడి మట్టి. ఈ 5 మిశ్రమాలు మనం తీసుకున్నటువంటి ఈ 85 లీటర్లలో ముందుగానే వీటిని ద్రావణం చేసి మనం దీనిలో కలుపుకున్నట్లయితే 85 ప్లస్ మనం వీటిని ద్రావణం చేసి వేయడం వలన మిగతా 15 లీటర్లకి ఒక 5 లీటర్ల గ్యాప్ ఉంచేసి మనం 95 లీటర్లు మనం పోసుకున్నట్లయితే మనకి ఈ మిశ్రమం కలుపుకున్నప్పుడు మనకి బయటికి రాకుండా మనకి ఈ మాత్రం గ్యాప్లో ఒక 4 ఇంచెస్ గ్యాప్ మనం ఉంచుకొని దీన్ని ఫిల్ చేసుకోవాలండి. ఈ విధంగా ద్రావణం చేసుకున్న తర్వాత మనం ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం కుడివైపు దిశగా క్లాక్ వైజ్ గడియారం ఏ విధంగా తిరుగుతుందో ఆ విధంగా మనం ఉదయం సాయంత్రం కలుపుకున్నట్లయితే మనకి ఈ ద్రావణం అనేది 4 రోజుల్లో రెడీ అవడం జరుగుతుంది. ఇది గోల్డ్ కలర్లో రావడం జరుగుతుందండి. ఇది ఈ ద్రావణం తయారైన తర్వాత మనం 15 రోజుల వరకు వాడుకోవచ్చండి. మనం కరెక్ట్గా చూసుకోవాలనుకుంటే 12 రోజుల లోపే మనం వాడుకోవాలండి. ఇది కరెక్ట్ రిజల్ట్ మనకి ఇవ్వడం జరుగుతుంది. టైం కుదరలేదు, లేకపోతే ఇంకా ఉండిపోయింది ద్రావణం అనుకుంటే, ఈ jeevamrutham ఉండిపోయింది అనుకుంటే 15 రోజులు హైయెస్ట్ మ్యాక్సిమం డేస్ 15 డేస్ అండి. 15 డేస్ తర్వాత ఈ జీవామృతాన్ని మనం వాడిన ఫలితం అనేది రావడం జరగదు. మీరు చూడొచ్చండి, ద్రావణం తయారు చేసి మనకి 3 రోజులు గడిచిందండి. మనకి ఈ విధంగా కలర్ అనేది మీరు చూడొచ్చు, బంగారపు కలరు మనకి రావడం జరిగింది. ఇది ఈరోజు కూడా మనం వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చండి. అలాగే మనం తయారు చేసుకున్నటువంటి jeevamrutham ఏ పంటకు ఎంత మోతాదులో ఇవ్వాలనేది చూసుకున్నట్లయితే మనం వరి నాటిన వారం రోజుల నుంచి మనం 200 లీటర్ల jeevamrutham ఒక ఎకరానికి వరి పంటకు ఇవ్వాలండి. అది ఏ విధంగా ఇవ్వాలనేది చూసుకున్నట్లయితే మనం కలాపు చల్లే విధంగా ఈ jeevamrutham చల్లాలండి. ఎకరం పొలంలో 200 లీటర్ల jeevamrutham చల్లాలండి. ఒకవేళ మీకు అది సాధ్యం కాకపోతే మన వరి పొలంలోకి ఎక్కడైతే నీళ్లు పెడతామో అక్కడ మనం ఈ jeevamrutham కూడా ఇచ్చుకున్నట్లయితే మన వరి పొలంలోకి వెళ్ళేటువంటి నీటిలో కలిసి ఈ jeevamrutham అనేది మన పంట పొలానికి అందడం జరుగుతుందండి. ఈ విధంగా వరి పంటకు jeevamrutham అనేది ఇచ్చుకోవాలండి. అలాగే పండ్ల మొక్కలు చూసుకున్నట్లయితే ప్రతి 15 రోజులకు ఒకసారి 200 లీటర్ల నుంచి 300 లీటర్ల jeevamrutham తయారు చేసి పిచికారీ రూపంలోనూ అలాగే మొక్కలకు వేర్లకి డ్రిప్ సిస్టమ్ ద్వారాను మనం ఈ jeevamrutham అనేది ఇచ్చుకోవాలండి. పండ్ల మొక్కలకి అయితే మనం 200 నుంచి 300 లీటర్ల jeevamrutham ఇచ్చుకోవచ్చండి ఒక ఎకరానికి. అలాగే కూరగాయ మొక్కలకు మనం చూసుకున్నట్లయితే మొలక వచ్చిన వారం రోజుల నుంచి ప్రతి వారం 5 లీటర్ల jeevamrutham 200 లీటర్ల నీటిలో కలిపి ఒక నెల పాటు ఇవ్వాలండి. అలా మొదటి నెల 4 వారాలు కూడా మనం ఈ jeevamrutham 5 లీటర్ల jeevamrutham 200 లీటర్ల నీటిలో కలిపి ఇవ్వాలండి. రెండవ నెల దోశ పెంచి 10 లీటర్ల jeevamrutham 200 లీటర్ల నీటిలో కలిపి రెండవ నెల 4 టైమ్స్ అంటే 4 సార్లు ఇవ్వాలండి. అలా నెలలో 4 సార్లు jeevamrutham ఈ కూరగాయ మొక్కలకు, ఆకుకూరలకు ఇవ్వాలండి. అలా ప్రతి నెల 5 లీటర్ల దోశ పెంచుతూ అంటే మూడవ నెల 15 లీటర్లు, నాలుగవ నెల 20 లీటర్లు, ఐదవ నెల 25 లీటర్లు, ఆరవ నెల 30 లీటర్లు అండి. ఇక మ్యాక్సిమం 30 లీటర్లు సరిపోతుందండి. ఇంకా ఏడవ నెల 8వ నెల పంట ఉన్నా కానీ 30 లీటర్ల jeevamrutham 200 లీటర్ల నీటిలో కలిపి అలా వారం వారం మనం పిచికారీ రూపంలోనూ డ్రిప్ సిస్టమ్ ద్వారాను ఇచ్చుకున్నట్లయితే మనకి పంట అనేది మంచిగా దిగుబడి రావడం జరుగుతుందండి. మరొక విషయం అండి, మనం తయారు చేసుకున్నటువంటి jeevamrutham ఎప్పుడు కూడా నీడలోనే ఉండాలండి, ఎండ తగలకూడదు. అలాగే మనం ఈ jeevamrutham ఇచ్చేటప్పుడు మన పంట పొలంలో తేమ శాతం ఉన్నప్పుడే మనం ఈ jeevamrutham ఇవ్వాలండి. ఎందుకంటే తేమ శాతం లేనట్లయితే మనం అభివృద్ధి చేసినటువంటి బ్యాక్టీరియా అనేది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే మన భూమిలో తేమ శాతం ఉంటుందో అప్పుడే మనం ఈ jeevamrutham అనేది పిచికారీ రూపంలోను డ్రిప్ ద్వారాను మనం ఇచ్చుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటారని ఆశిస్తూ, మరియు నేను చెప్పినటువంటి విధానం ఈ వీడియో రూపంలో మీకు అర్థం కాకపోతే ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నేను పూర్తిగా తెలుగులో వివరంగా రాయడం జరిగిందండి. దానిని ఫాలో అయినా కానీ మీకు అర్థమవుతుందండి.
ఈ ద్రావణాన్ని ఈ విధంగా తయారు చేసుకుంటారని ఆశిస్తూ మరింత సమాచారం కోసం నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడగలరు. మీకు కావలసిన సమాచారం కోసం నా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. జై హింద్.